Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ నవంబర్ 15వ తారీఖు అంటే ఈరోజు కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజున రాశి ఫలాలు అంటే 12 రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఏంటి, వాళ్ళు ఈరోజు ఏం చెయ్యాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి మేషరాశి. ఈ రాశి రాసులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వాళ్ళకి ఈరోజు ఎలా ఉంటుంది అని అంటే, వాళ్ళకి కొంచెం బయటికి వెళ్ళినప్పుడు అంటే అనుకోని వ్యక్తులతో కొంచెం గొడవలు జరిగేటటువంటి అవకాశం ఉంది. అందులోనూ ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి అందరూ కూడా చక్కగా దేవాలయాలలో అంటే శివాలయాలలో పూజలు చేసుకోవటం, దీపాలు వెలిగించుకోవటం ఇలాంటివి చేస్తూ బిజీగా ఉంటా ఉంటారు. అక్కడ వాళ్ళకేంటంటే అనుకోని వ్యక్తుల మధ్య, కొత్తగా పరిచయం లేని వ్యక్తుల మధ్య కొంచెం గొడవలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏమన్నా అన్నా కూడా మీరు సైలెంట్గా పక్కకు వెళ్ళిపోండి. ఈరోజు ఏంటంటే మీకు గ్రహరీత్యా అంటే ఇంట్లో కొంచెం బిజీగా, ఎక్కువగా బిజీగా ఉంటా ఉంటారు. దానివల్ల మీకు సాయంత్రానికి ఏంటంటే బాగా అలసటగా అంటే కొంచెం ఒళ్ళు నొప్పులు, కొంచెం కాళ్ళు నొప్పులు, తలనొప్పి అలా ఉంటుందన్నమాట. అంటే పగలంతా బాగా కష్టపడి చాలా అలసిపోయి ఉంటారు. అలాగే మీరేంటంటే పరిచయం లేని వ్యక్తులు, కొత్త వ్యక్తులు అంటే ఇంట్లో వ్యక్తులతోనైనా బయట వ్యక్తులతోనైనా కొంచెం బిజీగా ఉండటం వల్ల కొంచెం చిరాకుగా మాట్లాడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ మీరు కొంచెం కంట్రోల్లో ఉండి వాళ్ళతో అంటే సామరస్యంగా మాట్లాడితే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. లేదంటే వాళ్ళు ఏంటంటే కొంచెం మనసులో మీ మీద కోపం పెంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సామరస్యంగా మాట్లాడండి. ఇక మీరు పగలంతా కష్టం తర్వాత సాయంత్రానికి మాత్రం మీ జీవిత భాగస్వామితో అంటే భార్య భర్తతో కానీ లేదా భర్త భార్యతో కానీ పిల్లలతో చక్కగా హ్యాపీగా ప్రశాంతంగా టైం స్పెండ్ చేస్తారు. ఇక మీరు వచ్చేసి ఈరోజు కాషాయం రంగు కానీ లేదా పసుపు రంగు వస్త్రాలు కానీ ధరిస్తే చాలా మంచిదనమాట. అంటే మీకు ఇంకా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. నెంబర్ 2 వృషభ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వాళ్ళు ఏంటంటే మానసికంగా కొంచెం భయంగా ఉంటా ఉంటారు. అంటే చూడటానికి పైకి ధైర్యంగా కనిపించిన లోపల ఏంటంటే వీళ్ళు చాలా భయస్థులుగా ఉంటారు. అందరికీ చెప్తారు ధైర్యంగా ఉండాలి అది ఇది అని చెప్పేసేసి. కానీ వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళు ఏంటంటే కొంచెం చిన్న చిన్న విషయాలకు కూడా కొంచెం ఎక్కువగా భయపడతా ఉంటారు. కాబట్టి మీరు కొంచెం ధైర్యంగా ఉంటే మంచిది. మీరు అనుకున్నట్లుగా ఏమీ ఉండదు. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది ఉంటుంది. అలాగే వీరేంటంటే చేతిలో ఒక రూపాయి ఉంటే కొంచెం ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరేంటంటే అలా ఖర్చు చేయటం వలన రేపు అవసరానికి అంటే ప్రతిదానికి అని కాదు, ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం అవసరం లేకపోయినా గబక్కన ఖర్చు చేస్తూ ఉంటారనమాట. దానివల్ల మీరేంటంటే అవసరానికి కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక రూపాయి ఖర్చు చేసేటప్పుడు అది అవసరమా కాదా, మరీ తప్పదు అనుకుంటేనే మీరు ఒక రూపాయి ఖర్చు చేయటం అనేది చేయండి.
అది మీ ఫ్యూచర్కి మంచిగా ఉంటుంది అనమాట. అలా సేవ్ చేసుకోవటం వలన పనికిరాని ఖర్చులు పూర్తిగా తగ్గించేసేయండి. అలాగే మీరు ఇంట్లో మీ ఫ్యామిలీ పరంగా ఏదన్నా చక్కగా ఏదన్నా పార్కుకు వెళ్తాం కానీ, లేదా ఏదన్నా సరదాగా బయటికి వెళ్ళి రావటం కానీ, ఏదన్నా గుడికి వెళ్ళి రావటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంచెం అంటే కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతో కొంచెం ఫ్రెండ్లీగా క్లోజ్గా మాట్లాడటం వల్ల మీరు కొంచెం హ్యాపీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. కానీ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడితే మీకు మంచిది. ఇక వీళ్ళు వచ్చేసి ఈరోజు తెలుపు రంగు వస్త్రాలు కానీ, లేదా అంటే గోల్డ్ కలర్ ఇలాంటి కలర్స్లో ఉన్నటువంటి వస్త్రాలు వేసుకోవటం వల్ల మీకు ఇంకా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. నెంబర్ 3 మిథున రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ మిథున రాశి వాళ్ళకి ఏంటంటే ఈ రోజున అంటే కొంచెం టెన్షన్గా ఉంటా ఉంటారు. మీరు ఖాళీగా ఉండటం వల్ల ఏంటంటే మీ మనసులోకి రకరకాల ఆలోచనలు అనేవి వచ్చి అంటే లేనిపోని భయాలు, అసలు ఏంటి అది ఇది అని చెప్పేసేసి కంగారు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరేంటంటే ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక పనిలో బిజీగా ఉంటా ఉండండి. మరీ పెద్ద పనులు ఏం అవసరంలా, మీ ఓపిక తగ్గట్లుగా చిన్న పని సరదాగా కొంచెం మొక్కలకు నీళ్లు పోసుకోవటం, దేవుడికి పూజ చేసుకోవటము, ఇలాంటి చిన్న చిన్న పనుల్లో బిజీగా ఉండటం వలన మీ మైండ్కి ఏంటంటే అంత స్ట్రెస్ అనేది ఉండదు. ఖాళీగా ఉంటే మైండ్ ఏంటంటే రకరకాల ఆలోచనలు, జరిగిపోయినవి, జరగాల్సినవి ఏంటి, ఇలా ఆలోచనలు అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటుంది. కాబట్టి అలాగే మీరు కొంచెం వ్యాయామం కూడా చేసుకుంటే మంచిది, ధ్యానం చేసుకుంటే మంచిది. మీకేంటంటే మీ భాగస్వామికి కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉండి దాని గురించి కొంచెం డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. దాని గురించి మీరు బాధపడాల్సిన పని ఏం లేదు. వాళ్ళకి చక్కగా హెల్త్ అనేది మళ్ళీ మామూలుగా వస్తారు, మామూలుగా అంతా తగ్గిపోయింది. మీకు ఇంకా డబ్బు రావాల్సిన కాడ కూడా ఈరోజు మీకు డబ్బు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మీకేంటంటే ఈ చిన్న చిన్న టెన్షన్లు, ఈ టెన్షన్లు అనేవి మీ దగ్గరికి రాకుండా, అంటే ఫ్యామిలీ కూడా మొత్తం ఎక్కువగా టెన్షన్ పడతా ఉంటారు. అంటే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఏంటా అది ఇది అని చెప్పేసేసి కంగారు పడతా ఉంటారు. అలా కాకుండా మీరు ధైర్యంగా ఉండి మీరు ఏదో ఒక పనిలో బిజీగా ఉండటం వలన మీరు ఇంటి మొత్తం ఫ్యామిలీ అంతా కూడా మీరు మిమ్మల్ని చూసి సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఈ బాధలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటిని పట్టించుకోవద్దు. చక్కగా మీ కుటుంబంతో, మీ భర్తతో, మీ పిల్లలతో, లేదా మగవాళ్ళైతే మీ భార్య పిల్లలతో చక్కగా టైం స్పెండ్ చేయండి. దానివల్ల మీరేంటంటే సరదాగా ఆ టెన్షన్స్ నుంచి చాలా వరకు కూడా క్లియర్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీకు కలిసి వచ్చేటటువంటి రంగు ఎరుపు కానీ పసుపు రంగు వస్త్రాలు వేసుకుంటే మీకు చాలా శుభంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఈరోజు ఏంటంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి చేసేటటువంటి పనిలో సపోర్టుగా ఉంటారనమాట. కాబట్టి వాళ్ళు చేసేటటువంటి పనిలో వీళ్ళు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులతో కాసేపు ప్రేమగా ఫోన్లో మాట్లాడతారు. అలాగే త్వరగా పని పూర్తి చేసుకొని వాళ్ళని వెళ్ళి కలవాలి, వాళ్ళతో సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు. అంటే నిజమైనటువంటి ప్రేమ ఏంటి, అబద్ధపు ప్రేమలు ఏంటి అనే విషయం మీకు ఈరోజు క్లియర్గా అర్థమవబోతుంది. అంటే బయట ఎంతమందితో మాట్లాడినా కూడా వాళ్ళకి ఎవరికి నిజమైన ప్రేమలు ఉండవు, తాత్కాలికమైనటువంటి ప్రేమలే ఉంటాయి. నిజమైనటువంటి ప్రేమలు మన కుటుంబ సభ్యుల దగ్గర, మన జీవిత భాగస్వామి దగ్గర ఉంటాయి. అంటే ప్రతి ఎమోషన్ అనేది వాళ్ళ దగ్గర నుంచి రియాలిటీగా వచ్చిద్ది అనే విషయం మీరు అర్థం చేసుకొని వాళ్ళతో టైం స్పెండ్ చేస్తారు. అంటే పని కూడా పూర్తి చేసుకొని వెళ్ళి వాళ్ళతో సంతోషంగా ఉండాలి, సంతోషంగా గడపాలి అని చెప్పేసి మీరు అనుకుంటా ఉంటారు. అలాగే మీరేంటంటే చేసే పనిలో మీకు మంచిగా సక్సెస్ అనేది రావటం మీరు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని ఇంకా మేము ముందు ముందు కూడా ఇలాగే డెవలప్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటారు. దానికోసం మీరు కొంచెం కష్టపడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే కష్టంలోనే మీకు విజయం అనేది ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేసి ఈరోజు ఆర్థికంగా కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఈరోజు కలిసి వచ్చేటటువంటి రంగులు ఏంటంటే కాషాయం కలర్ కానీ లేదా పసుపు రంగు వస్త్రాలు కానీ వీళ్ళు వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. నెంబర్ 5 సింహరాశి. ఈ రాశికి అధిపతి రవి. ఈ సింహరాశి వాళ్ళు ఏంటంటే మీరు ఇంకొంచెం మీ బ్రెయిన్ని ఉపయోగించి కొన్ని కొన్ని మంచి నిర్ణయాలు, అంటే కొన్ని కొన్ని కుటుంబ సమస్యలు ఏంటంటే కొంచెం అర్థం కాకుండా రకరకాలుగా వస్తూ ఉంటాయి అన్నమాట, మెలికలుగా వస్తూ ఉంటాయి. వాటిని మీరు మీ సమయస్ఫూర్తితోటి మీ తెలివిని బయటపెట్టి వాటిని సానుకూలంగా పరిష్కరించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అలాగే మీరు డబ్బు సంపాదించడంలో కూడా కష్టంతో పాటుగా మీరు తెలివిని ఉపయోగిస్తే మీరు ఇంకా ఎక్కువగా డబ్బు సంపాదించుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీరు కొంచెం మీ భాగస్వామితో ఇవాళ కొంచెం చికాకుగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఏంటంటే మీరు తరచుగా అంటే పని చేస్తారు కానీ కొంచెం ఎక్కువగా ఫోన్స్ చూడటము, టీవీలు చూడటం ఇలాంటివి చేస్తూ ఉండి వాళ్ళని పట్టించుకోకపోయేసరికి వాళ్ళకు కోపం వచ్చి వాళ్ళు మీ మీద కొంచెం చిరాకు పడేటటువంటి అవకాశం ఉంది. అది ఏంటో మీరు అర్థం చేసుకొని మీరు వాళ్ళతో ప్రేమగా ఉంటారు, అందులో ఎటువంటి సందేహము లేదు. సంపాదించే విషయంలో మీరు కష్టంతో పాటుగా మీరు తెలివిని కూడా ఉపయోగించడం వలన ఇంకాస్త సక్సెస్ను అనేది రీచ్ చేయగలుగుతారు. ఈరోజు మీకు కలిసి వచ్చేటటువంటి రంగు తెలుపు, అలాగే గోల్డ్ కలరు, అంటే పసుపు రంగు కానీ గోల్డ్ కలర్ కానీ క్రీమ్ కలర్ కానీ ఇలాంటివి మీకు బాగా కలిసి వస్తాయి. నెంబర్ 6 కన్యా రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. మీరు ఈరోజు మీ ఆరోగ్యం విషయంలో కొంచెం శ్రద్ధ అనేది చూపిస్తారు. అంటే చక్కగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయటానికి బాగా ఇష్టపడతారనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం మీ పేరెంట్స్ తరపు నుంచి, అంటే మీ తండ్రి సైడ్ నుంచి అయినా తల్లి సైడ్ నుంచి అయినా వాళ్ళు కొంచెం మీతో వ్యతిరేకంగా మాట్లాడేసరికి వాళ్ళ మీద మీకు కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది.
వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ఏదన్నా అన్నా చేసిన ఆవేశంలో అన్నారని చెప్పేసి దాన్ని మీరు పెద్దగా పట్టించుకోమాకండి. ఎందుకంటే వాళ్ళు అలా మాట్లాడతారు కాబట్టి మీకు కోపం వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఉన్నా కూడా మీరు కంట్రోల్లో ఉంటే అది మీ ఆరోగ్యానికి, మీకు అలాగే మీ భవిష్యత్తుకు కూడా చాలా మంచిది. ఇక మీరు మీ లైఫ్ పార్ట్నర్తో చాలా సంతోషంగా ఉంటారు. అది భార్య భర్తతోటైనా భర్త భార్యతోటైనా సరదాగా గడపటం అంటే సంతోషంగా, అంటే చానాల తర్వాత కలిసి ఉండాలి అనేటటువంటి ఒక ఫీలింగ్ అనేది మీకు వచ్చిద్దనమాట. కాబట్టి మీరు భార్యాభర్తలు ఈరోజు చాలా సంతోషంగా ఎంజాయ్ చేయబోతున్నారు. అలాగే ఈరోజు మీరు పనిచేసే కాడ మీ బాస్ కూడా మిమ్మల్ని అంటే పొగుడుతారనమాట. నలుగురు ముందల మీరు చేసేటటువంటి పని వాళ్ళకు నచ్చి మీ టాలెంట్ అర్థమయ్యి మీ బాస్ దగ్గర నుంచి మీకు పొగడతలు అనేవి ఎదురవుతాయి. అంటే అది ఉద్యోగం చేసే కాడైతే బాసు, లేదా వ్యాపారం చేసే కాడైనా ఎక్కడైనా సరే చిన్న పనైనా పెద్ద పనైనా ఖచ్చితంగా ఈరోజు మిమ్మల్ని పొగుడుతారు. మీరు చేసే పని కాడ కూడా మీకు శాలరీ పెరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే అది ఏ పనైనా సరే ఆ పనికి తగ్గ అంటే విడిగా వచ్చే రోజు వచ్చేదానికన్నా కూడా ఈరోజు మీరు డబ్బు పరంగా మీరు ఇంకొంచెం ఎక్కువ చూసేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు మీ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టండి. మీరు కొంతమందికి ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ కోసం అలా ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా జాబ్ వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఈరోజు మీకు కలిసి వచ్చేటటువంటి రంగు ఏంటంటే ఎరుపు కానీ పసుపు కానీ ఆకుపచ్చ రంగు. ఈ వస్త్రాల్లో మీకు ఏ కలర్ అయినా సరే మీకు బాగా కలిసి వచ్చింది. నెంబర్ 7 తులారాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వాళ్ళు ఏంటంటే అనారోగ్య సమస్యలతో కొన్నాళ్ళ నుంచి ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ వాళ్ళు ఈరోజు అనారోగ్య సమస్య నుంచి రిలీఫ్ అవుతారనమాట. వాళ్ళకి అంటే క్రమంగా తగ్గటము, వాళ్ళు యాక్టివ్గా ముందుకు వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. వాళ్ళు చేసేటటువంటి పనిలో కూడా ఉత్సాహంగా శ్రద్ధగా చేయగలుగుతారు. వీళ్ళకేంటంటే అనారోగ్యం నుంచి ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నారు. కానీ వీళ్ళకు చిరాకు తెప్పించేటటువంటి మనుషులు ఏంటంటే కొంతమంది వీళ్ళని టెన్షన్ పెడతా ఉంటారు. అలాంటి వాళ్ళతో మీరు వాదన పెట్టుకోవటం వల్ల మీ సమస్య అనేది మళ్ళీ రివర్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. వాళ్ళకి ప్రతి మాటకి సమాధానం అనేది మీరు ఇవ్వద్దు. మీ పని మీరు చేసుకుంటా సైలెంట్గా ఉండండి. మీకు కుదిరితే వాళ్ళ దగ్గర నుంచి దూరంగా ఉండండి. అది ఇంట్లో వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే. వాళ్ళతో ఇంట్లో వాళ్ళు అనుకోండి సైలెంట్గా కాసేపు మెదలకుండా ఉండి కాసేపు పక్కకి వెళ్ళిపోండి. అదే బయట వాళ్ళు అనుకోండి అలాంటి వాళ్ళను పూర్తిగా కట్ చేసుకోండి. దానివల్ల మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే కొంతమంది ఏంటంటే డబ్బులు తీసుకొని మీ దగ్గర అవసరానికి మంచిగా అడిగి మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మీకు మళ్ళీ ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారనమాట. అట్లా అలాంటి వాళ్ళని నమ్మి రెండోసారి మాత్రం డబ్బు అనేది చేజారవద్దు. ఇప్పుడు ఏంటంటే ముళ్ళు మీద గుడ్డ వేశారు కాబట్టి జాగ్రత్తగా లాక్కోవటానికి ట్రై చేయండి. మరీ కుదరకపోతే వదిలేసేయండి. కాకపోతే ఇప్పుడు వచ్చినటువంటి ఈ అనుభవంతో రెండోసారి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఇంట్లో మీ భాగస్వామి తరపు నుంచి కూడా కొంచెం చిరాకులు అనేవి ఉంటా ఉంటాయి. కానీ వాళ్ళు మిమ్మల్ని సంతోష పెడతారు, అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. అంటే మీ మంచి కోసమే చేస్తా, అది కొంచెం ఇదిగా ఉండి కొంచెం చిరాకు తెప్పించిద్ది. అది మీరు కూడా అర్థం చేసుకుంటారు. మీ భాగస్వామితో సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు టెన్షను, కంగారు అనేది పడొద్దు. మీకు ఈరోజు కలిసి వచ్చేటటువంటి రంగు కాషాయం రంగు కానీ, పసుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ బాగా కలుసుబాటుగా ఉన్నాయి. నెంబర్ 8 వృశ్చిక రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. మీరు ఈరోజు చాలా సరదాగా ఉండబోతున్నారు. అంటే సరదాగా ఫ్రెండ్స్ తోటి కానీ లేదా ఫ్యామిలీతో కానీ బయటికి కలిసి వెళ్తూ ఉంటారనమాట. ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు ఏంటంటే మీరు డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం చూసి ఖర్చు పెట్టండి. మీరు అట్లా డబ్బు అనేది అనవసరంగా ఖర్చు చేయటం వల్ల లేనిపోని ఇబ్బందులు పాలవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. అలాగే మీకు కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం వల్ల ఎవరితోనైనా సరే ఫ్యామిలీతోనైనా లేదా ఫ్రెండ్స్తోనైనా మాట్లాడేటప్పుడు వాళ్ళు మీ మీద విపరీతంగా ద్వేషం పెంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కోపాన్ని పూర్తిగా తగ్గించుకోండి. ఏదన్నా చెప్పే సమాధానం ఏంటంటే సామరస్యంగా, సానుకూలంగా, నిదానంగా చెప్పండి. అంతేగాని ప్రతి ఒక్కరి మీద కోపం చూపిస్తే ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకోకపోగా మీ మీదే ఇబ్బంది, మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా అంటే బయట ఫ్రెండ్స్తో వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వాళ్ళతో ప్రతి విషయాన్ని కూడా పర్సనల్ విషయాలు ఏవి కూడా చెప్పొద్దు. మీ ఫ్యామిలీతో మీరు ఎక్కువగా టైం స్పెండ్ చేయండి. అది మీకు మీ కుటుంబానికి అందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలా సరదాగా బయటికి వెళ్తాము అవి ఈరోజు మాత్రం చాలా సంతోషంగా ఉంటారు. అలాగే పని ఒత్తిడి కూడా కొంచెం ఎక్కువగా ఉంటా ఉంటుంది. మీరు మీ ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళను పూర్తిగా నమ్మి ప్రతిదీ కూడా ఏ విషయం కూడా షేర్ చేసుకోమాకండి. దానివల్ల ఫ్యూచర్లో మీకు ఇబ్బందులు ఎక్కువగా అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ఆరోగ్యం విషయంలో కూడా మీరు దృష్టి ఉంచుకోండి. ఈరోజు మీకు కలిసి వచ్చేటటువంటి రంగులు ఏంటంటే గోధుమ రంగు కానీ లేదా బూడిద రంగు కానీ లేదా క్రీమ్ కలర్ కానీ ఇలాంటి కలర్స్లో ఉన్నటువంటి దుస్తులు వేసుకోవటం వల్ల మీకు చాలా బాగుంటుంది. 9 ధనుసు రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. ఈ రాశి వాళ్ళకి ఈరోజు ఏంటంటే మీలో మీరే ధైర్యాన్ని, మోటివేషన్, మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. అంటే పరిస్థితులకి ఏంటంటే కంగారు పడిపోయి భయపడిపోయి వామ్మో ఏదో జరుగుతుందని చెప్పేసేసి మీరు ఎక్కువగా కంగారు పడతా ఉంటారు. మీకు ఎవరో ధైర్యం చెప్పాలని చూస్తూ ఉంటారు, కానీ ఎవ్వరు ధైర్యం చెప్పరు. మీకు మీరే ధైర్యం చెప్పుకోవాలి. మీరు అలాంటి భయాలని, కంగారుని, టెన్షన్ని సరే ఏదైనా వస్తూ ఉంటే పోతూ ఉంటాయి అనే ఉద్దేశంతో మీరు తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి. కానీ ప్రతి విషయాన్ని ఎవరో చెప్పాలి, ఏదో చేయాలి అని చెప్పేసేసి మీరు ఎవరి కోసం కూడా ఎదురు చూడొద్దు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీకు మీరే చెప్పుకోండి, మీకు మీరే ఫ్రెండ్ లాగా ఉండండి, మీకు మీరే గైడెన్స్ ఇచ్చుకోండి. అలాగే మీకు ఈరోజు మీ రక్త సంబంధాలు అంటే అన్న తమ్ముళ్ళు కానీ లేదా అక్కా చెల్లెళ్ళ తరపు దగ్గర వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని డబ్బులు అప్పుగా అడిగేటటువంటి అవకాశం ఉంది. మీరు కూడా కాదని లేక ఇస్తారు. వాళ్ళు తర్వాత ఆ డబ్బులు మీ చేతికి రావటానికి చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దానివల్ల మీరు ఆర్థికంగా బాగా దెబ్బతినాల్సినటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా సరే అంతగా మీరు డబ్బులు ఇవ్వటం అనేది అంత మంచిది కాదు. అందరి మీద నమ్మకం అనేది అంత మంచిది కాదు. అలాగే డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత రిలేటివ్స్ అయినా, ఎంత రక్త సంబంధికులైనా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మీకు ఫ్యూచర్లో ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. లేకపోతే మీ పరిస్థితికి రేపు వాళ్ళు సహాయం చేయలేకపోవచ్చు. కాబట్టి చేతిలో ఒక రూపాయి ఉన్నప్పుడు జాగ్రత్త చేసుకోండి. అలాగే ఏంటంటే ఈ టెన్షన్, కోపం వల్ల, కొంచెం చిరాకుల వల్ల ఇంట్లో ఎక్కువగా అరుస్తూ ఉంటారు. దానివల్ల మీకు మీ భాగస్వామికి కొంచెం మనస్పర్ధలు ఎక్కువయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి కోపాన్ని కంట్రోల్లో పెట్టుకొని మీరు వాళ్ళతో ప్రేమగా మాట్లాడితే మీకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీకు కలిసి వచ్చేటటువంటి రంగులు ఆరెంజ్ మరియు బంగారం. నెక్స్ట్ 10వ రాశి మకర రాశి. ఈ రాశికి అధిపతి శని. మీకు ఈరోజు ఏంటంటే డబ్బు లాభం అనేది కనిపిస్తుంది. అంటే మీ తల్లిదండ్రుల తరపు దగ్గర నుంచి అయినా లేదా మీ తాత ముత్తాతల ఆస్తులు ఏదైనా సరే మీకు డబ్బు వచ్చేటటువంటి అవకాశం బాగా ఉందని చెప్పుకోవచ్చు ఈ రోజున. అలాగే మీకు ఫ్రెండ్స్ తరపు నుంచి కూడా కొంచెం సహాయం అందేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఫ్రెండ్స్ కలవటము, వాళ్ళ దగ్గర నుంచి ఏదన్నా సహాయంగా ఏదన్నా ఇబ్బందిగా ఉంది అని అంటే వాళ్ళు ఏదో వాళ్ళకి చేతనైనటువంటి సహాయం చేయటము, ఇలా మీకు డబ్బు పరంగా మీరు చేసేటటువంటి పని కాడ మీకు శాలరీ పెరగటం కానీ అలా ఏదో ఒక రూపంలో మీకు ఈరోజు డబ్బు వచ్చేటటువంటి అవకాశం అనేది బాగా కనిపిస్తుంది. అలాగే మీరు ఈరోజు అంటే ప్రేమలో పడటము, అంటే ఎవరన్నా అమ్మాయి కానీ అబ్బాయి కానీ నచ్చితే వాళ్ళతో ప్రేమలో పడటము, ప్రేమించుకునే వాళ్ళు కూడా వాళ్ళతో సరదాగా టైం స్పెండ్ చేయటము, ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే బంధువులు వచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మీకు రేపు ఫ్యూచర్లో ప్లానింగ్ కోసం కష్టపడి కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఆ పనులు ఏంటంటే ఇప్పటికిప్పుడు మీకు రిజల్ట్ రాకపోయినా ఫ్యూచర్లో ఆ కష్టానికి ఖచ్చితమైనటువంటి రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు. మీ భాగస్వామితో కూడా సరదాగా ఉండటానికి ట్రై చేయండి. ఈరోజు మీకు కలిసి వచ్చేటటువంటి రంగు ఆరెంజ్ కలర్ మరియు బంగారం కలరు. ఈ కలర్స్ మీకు చాలా బాగా కలుసుబాటుగా ఉన్నాయి. నెంబర్ 11 కుంభరాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ వీళ్ళకేంటంటే ఈ రాశి వాళ్ళు కొంచెం పని విషయంలో కొంచెం బద్ధకంగా లేటుగా చేద్దాంలే అని చెప్పేసి అలా ఉంటా ఉంటారనమాట. దానివల్ల వాళ్ళకి ఒకసారి పని ఒత్తిడి అంటే మొత్తం ఒక రోజే పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. కాబట్టి అంటే చిన్న కొంచెం బద్ధకంతో ఏంటంటే అవాయిడ్ చేయటం వల్ల అది మీకు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పటి పనులు అప్పుడు క్లియర్ చేసుకోవటానికి చూడండి. అలాగే మీరు ప్రేమించే వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచిగా రెస్పాన్స్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళ ప్రేమ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఎలాగైతే ప్రేమించాలి అని చెప్పేసి మీరు అనుకుంటారో అది భార్యాభర్తలైనా లేదా ప్రేమించుకునే వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆ ప్రేమ అనేది దొరికిద్ది అనమాట. ఆ ప్రేమతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పులు అనేది ఎవ్వరికి ఇవ్వద్దు. మీరు డబ్బు కనుక చేజారితే మళ్ళీ ఆ డబ్బు మీ చేతికి రావటం అనేది చాలా కష్టం అవుతుంది.
కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతి ఒక్కరి మీద కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వమాకండి. ఏదైనా సరే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి పక్కకి వెళ్ళిపోండి. అలా కాకుండా అడిగిన దానికి అడగని దానికి ప్రతి దానికి సమాధానం చెప్పి మాట్లాడాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా మాట్లాడితే అక్కడ మీ విలువ తగ్గేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా సరే అలా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండటం, ప్రతి దానికి ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా ఉండటం, ఇలాంటివి చేస్తే మీకు చాలా మంచిది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వచ్చేటటువంటి రోజు. మీరు చేసేటటువంటి పనిలో కూడా మీరు ప్రశంసలు పొందుతారు. ఈ రాశి వాళ్ళకి ఈ రోజు వచ్చేటప్పటికి ఆకుపచ్చ రంగు కానీ లేదా పసుపు పచ్చ రంగు కానీ ఈ రంగు వస్త్రాలు మీకు చాలా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. నెంబర్ 12 మీనరాశి. ఈ రాశికి అధిపతి గురుడు. ఈ రాశి వాళ్ళు ఏంటంటే వైవాహిక జీవితంలో వీళ్ళకి మంచి మలుపు అనేది తిరగబోతుంది. వీళ్ళు వీళ్ళ పిల్లల తరపు నుంచి మంచిగా పాఠాలు నేర్చుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అంటే వాళ్ళు తెలిసి తెలియని చేసినటువంటి పనులు వాళ్ళ పిల్లలు ఇది తప్పు ఇది కరెక్టు అని చెప్పి వాళ్ళు పిల్లల దగ్గర నుంచి తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. వీళ్ళ పిల్లలు వచ్చేసి చాలా మంచి వాళ్ళు, వాళ్ళకి ఎటువంటి స్వార్థము ఎటువంటి కపటము అనేది ఉండదు. కాకపోతే వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళ అనుభవంతో, పిల్లల చిన్న వయసు అయినా సరే వాళ్ళ అనుభవంతో చెప్పే మాటల వల్ల వాళ్ళకు కోపం వస్తుంది. కానీ అర్థం చేసుకుంటే ఏమీ ఉండదు. అనవసరపు మాటలకు వీళ్ళు ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అంటే కపట ప్రేమలకు అబద్ధాలకు వీళ్ళు ఎక్కువగా లోనవుతూ ఉంటారు. అలా ఏది నిజమా ఏది అబద్ధమా అనేది తెలుసుకుంటే చాలా మంచిది. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా ఎక్కువగా మాట్లాడకుండా ఉంటే మంచిది. ప్రతి ఒక్కరిని నమ్మితే ఎక్కువగా అనుకోని దెబ్బలు ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఏదైనా సరే త్వరగా నిర్ణయాలు తీసుకొని త్వరగా వాళ్ళ వ్యక్తిత్వాన్ని నిర్ణయించడం అనేది అసలు మంచిది కాదు. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కోపం తగ్గించుకుంటే చాలా మంచిది. కోపం వల్ల ఏంటంటే ఎదుటి వాళ్ళు మనసులో ఎక్కువగా ద్వేషాన్ని పెంచుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరి పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి అది అర్థం చేసుకొని వాళ్ళతో సానుకూలంగా మాట్లాడితే అది రేపు వాళ్ళ భవిష్యత్తు కూడా మంచిది. అలా వాళ్ళ లైఫ్ పార్ట్నర్తో కూడా వాళ్ళు సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. వీళ్ళకి ఈరోజు కలిసి వచ్చేటటువంటి కలర్స్ ఏంటంటే పారదర్శకం కలరు, అలాగే క్రీమ్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ ఆకుపచ్చ కలర్ కానీ ఈ కలర్స్ అనేవి చక్కగా ఉంటాయి అన్నమాట. మీరు ఈ రంగు వస్త్రాలు ధరించడానికి చూడండి. చూసారు కదా ఈ 12 రాసుల వారికి ఈ రోజు ఎలా ఉంది ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి కూడా రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.